నమస్తే అందరికీ. పేద సామాజిక వర్గాలలో ఇంకా చైతన్యం తగ్గిపోతుంది. చైతన్యం రావాల్సింది చైతన్యం తగ్గిపోతూ 2026 సంవత్సరం ఆధునిక కాలంలో ఒక్కొక్క వ్యక్తి దగ్గర మినిమం 15,000, 20,000 రూపాయలు, 30,000 రూపాయలు సెల్ ఫోన్ ఉంది. కానీ ఆ సెల్ ఫోన్లోని ఆధునికతను వ్యక్తి ఆలోచనలో లేదు. బాగా గమనించండి, బాగా గమనించండి ప్రజలు. ఎక్కడ చూసినా కూడా మన పద్ధతులు వేరే వాళ్ళ దగ్గర దేహి దేహి అనుకోవడం అనేది కరెక్ట్ కాదు. వాళ్ళ దగ్గర వాసాయిపోయినట్టు, వాళ్ళ దగ్గర వంగి వంగి నమస్కారాలు చేస్తూ ఇంకా ఇబ్బందులు గురయ్యే ప్రమాదంలోనే పేద సామాజిక వర్గాలలో చైతన్యం రాలేదనే దానికి నిలువుటద్దం. అదేవిధంగా టౌన్లలో, పట్టణాలలో, పెద్ద పెద్ద సిటీలలో కూడా కొన్ని ఏరియాలను ఇప్పటికీ కూడా మన పేదరికంలో జీవిస్తున్న ఆ ఏరియాలకు కరెక్టుగా నగర్లు కానీ, కాలనీలు కానీ, పేర్లు కానీ లేవు. ఇది ఆ కాలనీ, ఇది ఈ కాలనీ, అది ఈ కాలనీ అని మాట్లాడుకుంటూనే ఉండాలి. ఇప్పటికి కూడా ఆ వీధులలో ఉండే సమాజానికి ఒకటే మాట, పిల్లలను ఏ విధంగా అయితే మనం చదివిస్తున్నామో, ఏ విధంగా అయితే వాళ్ళ ఉన్నత స్థితులకు తోడ్పాటుగా అండగా నిలబడాల అనుకుంటున్నామో, అదే విధానాలతో మనము బయటికి వచ్చినప్పుడు కానీ, బయటికి వెళ్ళినప్పుడు కానీ, ఇంటి నుండి ఎప్పుడైతే వ్యక్తి బయటికి వస్తాడో మనం చాలా వరకు దర్జాగా కనిపించండి. బాగా గుర్తుపెట్టుకోండి ఈ మాట. మనం ఎంత పేదరికంలో ఉన్నామనేది పక్కన పెట్టండి. బట్టలో మీకు తెలియని విషయం ఏంటంటే, బట్టల్లో కూడా బలం ఉంది, బట్టల్లో కూడా బలం ఉంది వ్యక్తిలో. ఈ విషయాన్ని కూడా ప్రజలు బాగా గుర్తుపెట్టుకోండి, ఆలోచన చేయండి. మనం ఇంట్లో ఉన్నాము, లుంగీ కట్టుకున్నాము, మాసిపోయిన బట్టలు వేసుకున్నాము, ఏదో ఒక విధంగా ఉండాంలే, అట్లనే పోదాంలే అన్న ఆలోచనలు తగ్గియండి. బయటికి వచ్చే లోపల, టౌన్కి వెళ్ళే లోపల, సిటీకి వెళ్ళే లోపల, ఎక్కడికైనా బయటికి వస్తున్నామంటే దర్జాగా ఉండండి. ఇది Mahajana Rashtra Samithi యొక్క ఒక విధి విధానాలతో మీకు ఈ మాట తెలియజేస్తాను.